ఈరోజు మోతిచూర్ లడ్డులను ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో ఏడెనిమిది బాదం పప్పులను వేసుకొని వేయించుకో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే నెయ్యిలో ముప్పావు కప్పు గోధుమ రవ్వను వేసి వేయించుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వ మంచి కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. మీకు నెయ్యి కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ రవ్వ మొత్తం వేగాక ఇందులో హాఫ్ కప్ షుగర్ అనేది యాడ్ చేసుకొని మొత్తం మెల్ట్ అయ్యే విధంగా కలుపుకుంటున్నాను. షుగర్ మొత్తం మెల్ట్ అవ్వాలి, అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని అనదర్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇందులో టూ గ్లాసెస్ వాటర్ అనేది పడుతుంది. మనకు రవ్వ ఉడికే దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం ఉడికి దగ్గర పడుతూ ఉంటుంది. రవ్వ పూర్తిగా ఉడికాక ఇందులో కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మొత్తం పూర్తిగా మెల్ట్ అయ్యే విధంగా కలుపుకొని రవ్వకు మొత్తం పట్టించాలి. నేనైతే రెడ్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం రవ్వ మొత్తం ఉడికాక ఇందులో నాలుగైదు ఇలాచి క్రష్ చేసి వేసుకోండి. రవ్వ మొత్తం పూర్తిగా ఉడికాక ఒక ఫైవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ చల్లార్చని. ఇలా మొత్తం చల్లారాక చేతికి నేతిని కానీ కొద్దిగా ఆయిల్ని కానీ అప్లై చేసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్నప్పుడే మనం పక్కన వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటూ లడ్డూలాగా రౌండ్గా చుట్టుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. మీ చేతికి నేతిని అప్లై చేసుకుంటే మీకు చేతికి వంటకుండా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, టేస్టీ మోతిచూర్ లడ్డు అనేది రెడీ అయిపోయింది. ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.